Hi hello welcome back to my channel HemAshok Eluru specials. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నిన్న ఫెస్టివల్ అందరూ ఎలా చేసుకున్నారు? వినాయక చవితి బాగా చేసుకున్నారా? ముందుగా అందరికీ వచ్చేసి బిలేటెడ్ హ్యాపీ వినాయక చవితి. చూడండి ఫుల్ రెయిన్ పడతానే ఉంది కదా 4-5 డేస్ నుంచి. ముందు రోజు నైటే మా హస్బెండ్ వెళ్ళి పూజకు కావాల్సినవి అన్నీ తీసుకుని అయితే వచ్చారు ఆ వాన్లో. Hi hello welcome back to my channel HemAshok Eluru specials. ముందుగా వచ్చేసి అందరికీ హ్యాపీ హ్యాపీ వినాయక చవితి. మా వినాయక చవితి స్టార్ట్ అయిపోయింది. నేను ఎప్పుడో మార్నింగ్ లేచి ఇంకొన్ని ప్రసాదాలు చేస్తున్నాను. మీకు క్లియర్గా చూపిస్తాను, ఆగండి. ఇక్కడ చూడండి. హాయ్ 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 చెప్పు హాయ్. పాల తాలికలు పులిహోరకి, కుడుములు. ఇక ఫస్ట్ మార్నింగ్ లేచి ఇంటి ముందు అయితే ముగ్గు అంతా వేసేసుకుని ఇంకా ప్రసాదాల దగ్గరికి అయితే వచ్చేసాను. ప్రసాదాలు చేసేసి నెమ్మదిగా ఇంకప్పుడు ఒక్కొక్కటి దేవుడి దగ్గర సర్దుకుందామని చెప్పి ఇంకా ఫస్ట్ ఇవి కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ వచ్చేసి దేవుడు అవన్నీ అయితే అరేంజ్ చేసుకోవచ్చు కదా పీస్ఫుల్గా కూర్చుని అని చెప్పి ఫస్ట్ అవి అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ లోపు నా ఇద్దరు బిడ్డలు లేచిపోయి వచ్చేసి ఇంకా నాకు వాళ్ళ కబుర్లు చెప్తా ఉన్నారనమాట. అమ్మ నువ్వు లడ్డు చేస్తున్నావా అది ఇది అని చెప్పి మా గగన్ నాతో చెప్తున్నాడు. మా జయదేవ్ చూడండి వెనకాల నుంచి అలా చూస్తున్నాడు నా వైపు, ఆ క్యామ్ వైపు. నేనైతే చింతపండు పులిహోర, ఉండ్రాలు, పాల తాలికలు, గారెలు ఇవైతే చేశాను. చలివిడ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా అవ్వలేదు. ఇంకా మొత్తం ఫ్రూట్స్ అవన్నీ అయితే పెట్టుకుని ఇంకా నీట్గా దండం అయితే పెట్టుకుందామని చెప్పి. మరి బుజ్జి గణపయ్యకి పెట్టడానికి మీ ఇంట్లో మీరేం ప్రసాదాలు చేశారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అక్కడ మాట్లాడుకుందాం, ఓకేనా? నేను ఎంతైతే మార్నింగ్ లేచి కష్టపడ్డానో నాతో పాటు ఈక్వల్గా పాపం మా హస్బెండ్ కూడా అలాగే నాకు చాలా హెల్ప్ చేశారు. చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. సో ఈజీగా అయిపోయింది కొంచెం పూజ అదంతా. ఇంకా మా పూజ అయ్యేసరికి మార్నింగ్ 10 అయింది. యాక్చువల్లీ 7:30 నుంచి చవితి అనేది స్టార్ట్ అయిందంట. ఎప్పుడైనా ఇలాగ హడావిడిగా పూజలు కానీ ఏమన్నా చేసుకున్నప్పుడు చిన్నపిల్లలు ఉంటే మీరు కూడా వెళ్ళి మీ wifes కి చక్కగా హెల్ప్ చేయండి. లేదంటే చిన్నపిల్లల్ని టేక్ కేర్ చేయడం ఏదో చేస్తే మీ వైఫ్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా నేనైతే ప్రసాదాలు అన్ని చేసేసి ఆ పక్కన పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి దేవుడి పీఠం అవన్నీ సర్దుదామని చెప్పి ఇంకా పసుపు రాసి బొట్లు పెట్టడం ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా దాంట్లోకి అయితే నేను వెళ్ళిపోయాను. ఇంకా అది చేసేసుకుని నెక్స్ట్ ఇంకా రెడీ అయిపోయి వచ్చి ఇంక ఇద్దరం కలిసి పీస్ఫుల్ గా కూర్చుని ఇంకా అన్ని ఒక్కొక్కటి నిదానంగా ఆయనకి నేను హెల్ప్ చేస్తూ ఉంటే మా హస్బెండ్ అక్కడ అరేంజ్ చేస్తూ ఉంటే చక్కగా అరేంజ్ మొత్తం చేసేసుకున్నాము.
ఇంకా మేమిద్దరం ఇక్కడ అన్నీ చేసుకుంటే మా జయదేవ్ చూడండి వచ్చి మొత్తం మా వెనకాలే తిరుగుతున్నాడు, ఎక్కడెక్కడే ఉంటున్నాడు. ఎల్లు ఆడుకోరా అంటే ఎల్లు ఆడుకోవట్లేదు, ఆ గారిస్తా గారిని పట్టుకుని తింటా ఉన్నాడు అనమాట. ఇంకా మాకు వచ్చేసి ఎప్పుడు పాలు వెళ్ళి పెట్టడం ఆనమాయి లేదు, సో నార్మల్గానే పెట్టాము. పాపం ఈ వానల వల్ల విజయవాడ మొత్తం చాలా వాటర్ వచ్చేసి మొత్తం మునిగిపోయింది కదా. వాళ్ళకు కూడా నార్మల్గా ఉంటే చక్కగా ఈ వినాయక చవితి కానీ చక్కగా బాగా చేసుకునేవారు. కానీ చాలా మంది పాపం లాస్ అయిపోయారు ఈ వరదల వల్ల. కొద్దిగా మా పూజ అయ్యేంత వరకు నార్మల్గానే ఎండగానే ఉంది. మా పూజ అయ్యి ఇలాగా బయటకు వెళ్దాం అనే టైంలో మళ్ళీ మబ్బు అంతా వేసుకుని వచ్చింది, ఇంకా ఫుల్ కొడతాకి.
అరే నీకు అక్కడ పనిలేదా ఇక్కడ జయదేవా?
ఎంతైనా ఇలాగ హెల్ప్ చేసే హస్బెండ్స్ దొరికితే ఎవరైనా ఏ వైఫ్ అయినా చాలా లక్కీ అని నేనైతే ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే చూడండి మా హస్బెండ్ ఎంత చక్కగా నీట్గా అన్నీ అయితే సదురుతూ ఉంటారనమాట. నేనేమో అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటాను మా జయదేవ్ వేసుకుని. ఇలాగిద్దరూ కలిసి అన్నీ పంచుకుంటూ చేసుకుంటే బాగా అనిపిస్తుంది. ఒక్కళ్ళే చేయాలంటే అబ్బా ఒక్కళ్ళే నేను ఒక్కదాన్నే చేశాను అనే ఫీలింగ్ లేకుండా చక్కగా ఇద్దరు కష్టపడి ఇద్దరు చక్కగా అన్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏమంటారు మీరు? ఇక్కడ ఇంట్లో పూజ చేసేసుకుని ఇంకా బయట రామకోట దగ్గర, మన మార్కెట్ దగ్గర అండ్ అలాగే హుండీ సెంటర్ ఇవన్నీ దగ్గర బొమ్మలు బాగా పెడతారు కదా పెద్ద పెద్దగా. సో అవన్నీ చూద్దామని అయితే అనుకున్నాము. మేము వెళ్ళేసరికి ఎక్కడా ఓపెన్ చేయలేదు, కళ్ళకు గంతులు కట్టే ఉన్నాయి. ఎక్కడ అసలు పూజ కూడా స్టార్ట్ చేయలేదు. ఎప్పుడు 11:30కి వెళ్ళి అంతా తిరిగి ఎక్కడ పూజ స్టార్ట్ అవ్వకపోవడంతో ఇంకెక్కడా ఓపెన్ చేయలేదు కదా. ఇంకా అవన్నీ చూసుకుని చూద్దాం అనుకున్నాం కానీ ఏమీ చూడలేదు. ఇంకా అలా ఇంటికైతే వచ్చేసాము. ఈవినింగ్ వెళ్దాం అనుకున్నాము, ఇంకా ఈవినింగ్ ఏంటి ఫుల్ రెయిన్. ఇంకెక్కడికి వెళ్తాం చెప్పండి, ఆ వాన్లో పిల్లలిద్దరిని తీసుకుని వెళ్ళలేం కదా. కానీ వెళ్దాం అనుకున్నాము కానీ అవ్వలేదు ఈసారి. ఈ 5 డేస్లో ఏదో ఒక రోజు వాన పడకపోతే చక్కగా ఇద్దరిని తీసుకుని మంచిగా వెళ్ళి అన్ని చూసి అయితే రావాలి. చూసారా మా పని మేము చేసుకుంటే మా జయదేవ్ మమ్మల్ని ఎలా డిస్టర్బ్ చేస్తున్నాడో. ఇంకా వాడిని అక్కడ ఒరే ఇక్కడ కూర్చోరా అని చెప్పి ఇంకా వాడిని వాళ్ళ అన్నయ్య దగ్గర వదిలేసి ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చాను.
చక్కగా వినాయకుడు కథ ఉంటుంది ఇద్దరం కలిసి.
ఉంటుంది కదా మొత్తం అదంతా చదువుకుని నీట్గా కంప్లీట్గా చేసుకున్నాము.
ఈ చిన్నపిల్లలతో ఇదేనండి.
అదంతా రికార్డ్ అవ్వలేదు బాబు, వాళ్ళు చూడరు, మనల్ని దగ్గరుండి అన్నీ చేయనివ్వరు. ఇంకా వాళ్ళతో పాటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉండాలి మనం. ఇంక ఇక్కడ మా హస్బెండ్ చూడండి నా కోసం ఎలా వెయిట్ చేస్తున్నారు, వస్తే ఇద్దరం దీపారాధన చేసుకుందామని చెప్పి.
కూర్చోనా? ఓం కాంతిమాతే నమః, ఓం సిద్ధిమాతే నమః, ఓం కాంతే నమః, ఓం కాంతి నమః, ఓం
చూస్తున్నాయి.
హారతి ఇచ్చేది నేను ఆల్రెడీ నువ్వు మంత్రాలు చదివి అన్ని తీసా, సినిమాటిక్లో తీసా.
ఇప్పుడు దాకా అవ్వలేదా? అయ్యా, మన నలుగురు ఉన్నది అవ్వలేదా? అమ్మాయి పట్టుకుని చదువుతాయి.
శంకరాయ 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 మంగళం, శంకరేశ వరదాయ శాశ్వతాయ మంగళం, కళ్యాణాయ మంగళం, గజానాయ మంగళం, శ్రీనివాస మంగళం, శోభాల మంగళం, ఓం శక్తి మంగళం, జై శక్తి మంగళం, మంగళం మంగళం, శుభమంగళం, మంగళం మంగళం, శుభమంగళం.
విఘ్నేశ్వర మంగళాయ హారత బొజ్జ గణపయ్య నేత్రయ మేనవయ్య ఉండ్రాలు గణపతి గంధం కస్తూరి భోజరంగ జయమంగళ నిత్యం. పల్లెంలోని వేయి ముత్యాల కొండాల మీద నిండముందు మూర్తి బొంది హారములు వెంబడి వేటుగుణ దండిగా నీకర్పు నవల హారతిని శ్రీ మావక్తి వరేణ్యమునకు శ్రీ విఘ్ననాయకుకు భాస్కర వ్యవస్థ శాశ్వత వినాయకు సౌభాగ్య వినాయకు సుందరకాంకు శ్రీ గజనాథకునికి ఏకదంతాయ ఎలగజంబు వందనంబు బగైన తొడంబు దొరకుండకు గలకూనైన ముషికము సరోదిక వెకర్జున భావిముఖ దేవగణపతికి నిపుడు సెంగల్వ చామంతి చెలరేగి గన్నేరు తామే తంగేడు తెరుచుకొని పుష్యజాతర తెచ్చి పూజింతు నేను బుద్ధి గణపతికి బాగునను.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఓం గణపతి నమః.
కళ్ళ తగలాలి ఎప్పుడు హారతి.
తగిలింది. గగన్ అక్షంతలు వేసుకుందాం.
నాకు వేసాను.
ఇట్లా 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 అక్షంతలు వేస్తాను డాడీ. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం చూడండి.
విఘ్నేశ్వర వారి పూజ కంప్లీట్. ఇది తీసాను దీంట్లో చాలా బాగా తీసాను. ఇగో
ఇప్పుడు కొంచెం ప్రసాదాలు తినేస్తే పొట్ల వేసుకుని ఏలూరులో పెట్టిన అన్నింటికి విగ్రహాలు చూడడానికి అయితే వెళ్ళాలి ఇప్పుడు.
ఇంకా అని ఇదిగో. అదిగో.
అలా పూజ కంప్లీట్ చేసుకుని కొంచెం పులిహోర పాల తాలూకులు అవన్నీ అయితే తినేసి ఇంకా మా స్ట్రీట్లో ఇక్కడే చిన్నది బొమ్మ పెట్టారంటే ఇంకా చూడడానికి అయితే వెళ్ళాము. కానీ ఏమైందంటే అసలు అక్కడ ఇంకా ఎక్కడ స్టార్ట్ చేయలేదు చెప్పాను కదా. ఇంతకీ మా పెద్దోడు చిన్నోడు వచ్చేసి ట్విన్నింగ్ అయితే వేసుకున్నారు. మా చిన్నోడు చూడండి ఎలా వెళ్తున్నాడో ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంక ఈ ఇయర్కి వచ్చేసి మా వినాయక చవితి అయితే ఇలా అయితే జరిగింది. ఇంకా లాస్ట్లో కొన్ని ఫొటోస్ అండ్ అలాగే వినాయకులను చూడడానికి అయితే వెళ్ళామని చెప్పాను కదా, ఇంక ఇది అప్పుడు క్లిప్ తీసుకున్నాను. ఇంకా ఏమీ చూడలేదు కదా, ఈ 2-3 డేస్లో వెళ్తే పక్కాగా వీడియో అయితే తీసి పెడతాను.